హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వప్నికాని. ఈరోజు మా కొత్త వంటకాలతో మేము ముందుకు వస్తున్నాము. సండే స్పెషల్ అండి. బగారా రైస్ చేసాము, చికెన్ కర్రీ మామూలుగా ఉండదు. వీడియో కూడా పెడతాను. కంపల్సరీ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, మర్చిపోవద్దు ప్లీజ్. నా కోసం చూపిస్తాను రండి. కాలుతుందా? కాలుతా నేను తీస్తాను, నేను తీస్తాను. కాలితే ఎలా తీస్తాను? దూరం నుండి చూడు, నేనే తీపిస్తాను, అందరికీ చూపి. దా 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 రండి రండి రండి. చి, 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 చి. చూడండి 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 చూడండి. ఇది bagara rice, okay, chicken, okay, curry. అవ్వా సూపర్ సూపర్గా ఉంది. ఫోటో తీ బేటా.